ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైసీపీ శ్రేణులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థిని తల్లిదండ్రులకి వారికి కూడా జిల్లా ప్రతి హెడ్ క్వార్టర్లోని కూడా మరి విద్య మీద ఈ ప్రభుత్వం అసమ్మతి గురించి పోరు బాట పెట్టండి అక్కడ ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టండి అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది దాని ఈ రోజు జగ్గంపేట నియోజకవర్గం గోకవరం హెడ్ క్వార్టర్లో మనకి ఇండియన్ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది ఎందుకంటే మరి ఆయన గతంలో ఆయన పరిపాలన చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విద్యార్థులకు అనేక బకాయిలు ఉంచారు ట్యూషన్ ఫీజు అవ్వచ్చు హాస్టల్ ఫీజు అవ్వచ్చు పీజీ విద్యార్థుల ఫీజులు అవ్వచ్చు టోటల్ గా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయాడు మరి ఈ రోజు అతను చేసిన తప్పుకి మరి ఐదు సంవత్సరాలు చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు అన్యాయం అవ్వకూడదన్న ఒక మంచి ఆలోచనతో మరి కోటవే ప్రభుత్వం తరఫున మరి ప్రస్తుత సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికార అధికారంలో ఉంటుండగా మరి నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కూడా విడతల వారీగా కడతామని చెప్పేసి మన తీర్మానం కూడా చేయడం జరిగింది అతను చేసిన తప్పు అదే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అనేక అప్పులు పాలు చేశాడు అది ఒకటి ఒకటి చెల్లించుకుంటూ వస్తున్నారు ఎందుకంటే ప్రజా నాయకుడు కాబట్టి నా ప్రజలు ఇబ్బంది పడకూడదు ఎవరో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుగా ఏం బలెవ్వకూడదు అన్న ఒక ఉద్దేశంతో విడతల వారికి ఈ నాలుగు నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కట్టడానికి కూడా ఆయన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంటే ఏడాదికి ప్రస్తుతానికైతే కూటమి ప్రభుత్వం విద్య మీద ఖర్చు పెట్టింది ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ఇక రాబోయేది కూడా ఈ వేసవ కాలం సెలవులు అయినంతరం కూడా విద్య మీద ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం దృష్టి పెట్టింది ఇకపోతే గతంలో కూడా ఈ పోరుబాటు విషయంలో చూస్తే గతంలో కూడా రైతు పోరు బాటను పెట్టారు అది ఫెయిజర్ అయ్యింది అలాగే విద్యుత్ పోరు బాటను పెట్టారు ఇది ఫెయిర్ అయింది ఇప్పుడు పెట్టే విద్య మీద పెట్టే అది కూడా ఫెయిల్ అయిపోద్ది మేము చెప్తాను ఎందుకంటే జనం గ్రహించగలిగారు ఎందుకంటే కోటమి కోటమీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి పరిపాలన విధానం డబల్ ఇంజిన్ సకారం వల్ల మేలు జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించారు కనుక ఇతను ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు కనుక మేము ఇతను పెట్టి పిలిచిన పిలుపుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే చక్కగా పరిపాలన విధానం ఉంది ఒక పక్కనే పోలవరం పరిగెడుతుంది మరో పక్క ఏమో రాజధాని అభివృద్ధి పక్క ఏమో విశాఖ ఉప్పు ఇలాగ ఎక్కడికక్కడే ఇతర దేశాల నుంచి తీసుకొచ్చేసి ప్రత్యేకమైనటువంటి కంపెనీలు తీసుకొచ్చడం రాష్ట్ర అభివృద్ధి పురోగతి కోసం ప్రత్యేక దృష్టి పెట్టి పరిపాలన విధానం చక్కగా నడిపించడం జరుగుతుంది ఇంత నువ్వు అభినందించకపోతే అభినందించకో ఇంత చక్కటి పరిపాలన విధానం మీద నువ్వు బురద చల్లుతున్నావంటే అంటే నీ మూర్ఖత్వం చాలా దారుణం ఉందని చెప్పేసి మేము దీన్ని ఖండిస్తున్నాం నువ్వు ఎక్కడో బెంగళూరులో ప్యాలెస్ లో ఉండేసేసి ఇప్పుడు అరకు వరకు అప్పుడప్పుడు వచ్చేసేసి చిన్న ప్రెస్ మీట్ పెట్టేసేసి ఆ ప్రెస్ మీట్ లో కూడా సిద్ధస్తుంటుంది ఎందుకంటే నీ పేపర్ నీ సోషల్ మీడియా నీ టీవీ ఛానల్ అన్ని కూడా ఒక సొల్లి అబద్ధాలు అబద్దాలు కొట్ట ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టుగా సీన్ క్రియేట్ చేసేసి ఇప్పుడు ప్రజలు కూడా ఆ ఛానల్ రాబోదానికి ఇదంత పెద్ద సూన్లు అని చెప్పేసి వచ్చి ఒక బ్రాండ్ అయిపోయి ఆ ఛానల్ ఓపెన్ చేస్తారు కనుక ఇప్పుడు కన్నా కళ్ళు తెరవాలని చెప్పి నేను అనుకుంటున్నావు ఒకవేళ నువ్వు అనుకోవచ్చు మన ఎలక్షన్ లో నలభై శాతం ఓటింగ్ వచ్చింది కదా ఈ పది శాతం ఎంత ఐదు సంవత్సరంలో అనుకో పది శాతం కూడా రాదు ఎలక్షన్ రాబోయే ఎలక్షన్ అయితే ఐదు శాతంతో కూడా క్లోజ్ నువ్వు ఎందుకంటే వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసరికి నువ్వు చెప్పావు అది అలా పోయి పదకొండులోకి వచ్చేసావు కానీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా గవర్నమెంట్ పరిస్థితులు తెలిసి ఇక నీ వల్ల ఏమీ అవదు నాలుగు ప్రాంతాలని కూడా డబుల్ ఇంజిన్ సర్కల్ ఎక్కడికెక్కడ కాసుకుంటూ నీకు మళ్ళీ అలాంటి అవకాశం లేదు నువ్వు ముఖ్యమంత్రి అవ్వడం కల నీ పార్టీ నిర్వీర్యం అయిపోద్ది అని చెప్పేసి ఇక్కడ గోకవరం తెలుగుదేశం పార్టీ నుంచి తీవ్రగా